Hi friends, welcome back to our channel KB Bikers. ఎలా ఉన్నారు? మేమైతే బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ చేస్తూ సూపర్గా ఉన్నాం. ఈ రోజు కూడా మీకోసం ఒక నెక్స్ట్ లెవెల్ వీడియో చేద్దామని వెళ్తున్నాం. సో నా వెనకాల విజయ్ బ్రో, అజయ్ బ్రోని చూడొచ్చు. ఇక వాళ్ళు వెయిట్ చేస్తున్నారు ఎప్పుడెప్పుడు రైడ్ చేద్దామని. ప్రజెంట్ అయితే మందమర్రి దాటినా మేము మంచిర్యాలకి వెళ్ళాలి. ఇప్పటికే మేము అనుకున్న వీడియో చేయడానికి టైం లేట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు మళ్ళీ కలుద్దాం. అటే తీసుకుపో, బైక్ పార్కింగ్ అవతల. 220 ఉన్నా కూడా మా విజయ్ బ్రో మాకంటే ముందు వచ్చిండు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మేము హనుమాన్ మూవీకి వచ్చినాం. సో ఈరోజు మేము చేయబోయే వీడియో మా సబ్స్క్రైబర్స్ కోసం హనుమాన్ మూవీ రివ్యూ. సో ఇంకొక జస్ట్ ఒక 5 మినిట్స్లో మూవీ స్టార్ట్ అవుతుంది, ఇక లోపలికి వెళ్తాం. సో ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంటర్వెల్లో మాట్లాడదాం. అజయ్ బ్రో, విజయ్ బ్రో అయితే ఈరోజు హనుమాన్ మూవీ రివ్యూ మేము మాట్లాడదాం, మేము మాట్లాడదాం ఈగర్లీ వెయిటింగ్లో ఉన్నారు. సో ఓకే ఫ్రెండ్స్, వీలైతే ఇంకెవరైనా వేరే ఫ్రెండ్స్ మాట్లాడదామంటే వాళ్ళని కూడా మాట్లాడేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇంటర్వెల్లో కలుద్దాం, బాయ్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే ఫస్ట్ హాఫ్ అయిపోయింది. ఫస్ట్ హాఫ్ అయితే వేరే లెవెల్. ఎంత బాగుంది అంటే అసలు ఎంత చెప్పినా తక్కువే. అది థియేటర్లో చూసి ఫీల్ కావాలి, కానీ చెప్పాలి కదా అనే ఉద్దేశంలో చెప్తున్నా. సమ్ యాక్షన్ సీక్వెన్స్ కానీ, ఆ స్టోరీ కానీ, ఆ విఎఫ్ఎక్స్ కానీ, ఆ కామెడీ కానీ, ఫన్ కానీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఏదైనా కూడా నెక్స్ట్ లెవెల్ అసలు. ఫస్ట్ హాఫే నాకైతే ఇంత లెవెల్లో ఉంటుందని అస్సలు అనుకోవాలి, ఎంత హైలైట్ ఉంది అసలు. అజయ్ బ్రో, ఎట్లా అనిపించింది ఫస్ట్ హాఫ్?
వావ్, సూపర్ ఉంది అసలు. ఫస్ట్ హాఫ్ అనుకోలే ఈ మూవీతో తేజ సజ్జా మాత్రం స్టార్ అవ్వడం ఖాయం. చాలా బాగుంది. ప్రశాంత్ వర్మ చాలా కేర్ తీసుకుని విఎఫ్ఎక్స్ కానీ ఆ గ్రాఫిక్స్ కానీ స్టోరీ అయితే వేరే లెవెల్ ఉంది. సెకండ్ హాఫ్ చూడాలి. ఇప్పటికైతే చాలా బాగా నాకు నచ్చింది. Waiting for second half.
Vijay bro, ఎట్లా అనిపించింది ఫస్ట్ హాఫ్?
ఫస్ట్ హాఫ్ అంతా డైరెక్ట్ ఎలివేషన్ మెచ్చుకోవచ్చు. అసలు ఇంత చిన్న మూవీని కూడా అంటే అసలు ఈ లెవెల్లో అంటే ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు అసలు ఇంత బాగా చూపిస్తాడని. కానీ ఎక్సలెంట్, సూపర్. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. అక్కడ అంటే ఓన్లీ డైరెక్టర్ నాకు టాలెంటే బాగా కనిపించింది. ఎందుకంటే అంత ఎలివేషన్, ఒక హీరోని ఎట్లా చూపెట్టాలి, ఒక స్టోరీని ఎట్లా నడిపించాలి, ఎంత ఎక్సైట్మెంట్గా నడిపించాలి అనేది చాలా బాగా చూపించిండు. ఎక్సలెంట్ అసలు. హీరో దానికి తగ్గట్టుగా హీరో కూడా చాలా కష్టపడ్డాడు.
ఓకే ఫ్రెండ్స్, మూవీ అయితే అయిపోయింది. మూవీ చెప్పాలంటే ఫస్ట్ అయితే అందరికీ జై హనుమాన్, జై శ్రీరామ్ చెప్పాలి. ఏం సినిమా, ఏం సినిమా, ఏం సినిమా! నిజంగా ఒక హనుమంతుడు భక్తుడిగా నేనైతే ఎంత హ్యాపీ అయినా అంటే అద్భుతం, అమోఘం. అసలు కొత్త పదాలు కావాలేమో సినిమా గురించి చెప్పాలంటే, అంత అద్భుతంగా ఉన్నది. అసలు ఆ బడ్జెట్లో ఇలాంటి సినిమా తీయడం అనేది డైరెక్టర్కి నిజంగా నా చేతులు ఖాళీ లేవు, దండం పెట్టాలి. Really hats off. అంత బాగా తీసిండు సినిమా. నేను ఒకటే చెప్తా, అందరూ చెప్పింది ఏంటంటే కొత్త విషయం చెప్తా. డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ గారికి ప్రత్యేక thanks. ఎందుకంటే ఆయన ఏమన్నాడంటే, ఈ సినిమా ఎవరైతే చూస్తారో ప్రతి టికెట్ మీద 5 రూపీస్ అయోధ్య రాముడి ఆలయంకి మేము కేటాయిస్తామని చెప్పడం జరిగింది. అది రియల్లీ గ్రేట్. జై హనుమాన్. ఇక విజయ్ అన్న మాట్లాడతాడు.
అసలు ఇంత చిన్న మూవీని అసలు ఇంత ఎక్సలెంట్గా తీయచ్చు ఇక అంటారు. అసలు ఆదిపురుష్ అన్ని కోట్లు ఎందుకు పెట్టారు నాకైతే అసలు అర్థం కాలే. ఈ సినిమా ఇంత తక్కువ బడ్జెట్లో ఇంత సూపర్గా అంటే అసలు సినిమాలో అంటే నెగిటివ్ చెప్పుకోవాలంటే నాకు తెలిసి అసలు ఏం లేదు. ఎక్సలెంట్. అసలు ఎంత అంటే అసలు ఎట్లా ఎండ్ చేస్తాడో అనేది నాకు కూడా డౌట్ ఉండే, కానీ ఎక్సలెంట్. అసలు ఎవరైనా కూడా మస్ట్ వాచ్, కంపల్సరీ థియేటర్కి వెళ్ళి చూడాలి. అది ఎంత ఎక్సైట్మెంట్ అంటే అసలు లాస్ట్కి వస్తే అసలు ఇక రోమాలు నిక్కబొడుచుకుంటే అంత ఎక్సైట్మెంట్గా ఉంటుంది సెకండ్ హాఫ్. ఎండింగ్ మాత్రం ఎక్సలెంట్, సూపర్. ఇక అజయ్ బ్రో మాట్లాడతాడు, నేను అయిపోదు ఇక.
అజయ్ బ్రో,
జై హనుమాన్, జై శ్రీరామ్. Wow, what a movie. అసలు ప్రశాంత్ ఏమనుకున్న ఎక్సలెంట్. అసలు ఎంత సూపర్ ఉందంటే వేరే లెవెల్ ఉంది ప్రశాంత్ వర్మ అయినా. ఇప్పుడు ఈ తేజ సజ్జు ఈ సినిమాతో సూపర్ స్టార్ అవడం కావడం, విఎఫ్ఎక్స్ కానీ స్టోరీ కానీ సెకండ్ హాఫ్ అయితే వేరే లెవెల్ ఉంది అసలు సినిమా. అసలు ఇక వేరే లెవెల్ ఉంటుంది, అసలు ఇక చెప్పలేని సినిమా. ఈసారి మాత్రం తేజ ఈ మూవీతో హైలైట్గా స్టార్ అవుతాడు. ఈ సినిమా మూవీ కూడా ఎంత సూపర్ ఉందంటే ఇంత వంక తీద్దామని లేనే లేదు. ఈ సంక్రాంతి విన్నర్ నేను వన్ మ్యాన్ చెప్తున్నా, వేరే మూవీస్ కొన్ని చూడలే కానీ one of the best movie, చాలా బాగుంది. సంక్రాంతి విన్నర్ మాత్రం హనుమాన్ అంతే, నో వర్డ్స్.
ఓకే, నేనైతే యాజ్ ఏ హనుమాన్ భక్తుడిగా కావాలని ఆరెంజ్ టీ షర్ట్ కూడా వేసుకొని వచ్చిన, అంత ఇష్టం. మీరు చూస్తుంటారు కదా, ఎంత ఎమోషనల్ అయినా అంత ఇష్టపడతా, అంత భక్తుని నేను. నాకు అయితే చాలా నచ్చింది. మళ్ళీ ఒక రెండు మూడు సార్లు ఈ మూవీ తప్పకుండా ఫ్యామిలీతోటి చూస్తా. అండ్ తొందరగా నీ రివ్యూ వీడియోని మేము యూట్యూబ్లో పోస్ట్ చేస్తాం. సో ప్రతి ఒక్క మన భారతీయుడు చూడాలి మన హనుమాన్ని. మన భారతే కాదు, వివిధ దేశాలలో కూడా మన హనుమాన్ పేరు పోవాలి, అంత ఈ సినిమా సక్సెస్ కావాలి అని కోరుకుంటూ, ఇంతకంటే ఏం మాట్లాడాలి? ప్రతి భారతీయుడు తప్పకుండా చూడాల్సిన cinema. And thank you so much. జై హనుమాన్, జై కుమరం భీం, బాయ్.